కానీ బాధల గురించి కానీ పట్టించుకోకుండా ఎక్కడో ఇతర రాష్ట్రాలలో, పంజాబ్ రాష్ట్రంలో చనిపోయిన రైతుల గురించి అని, ఎక్కడో చనిపోయిన వాళ్ళ గురించి అని చెప్పి ఇక్కడ సొమ్మును తీసుకుపోయి అక్కడ చెక్కుల రూపంలో ఇస్తూ ఉంటే ఇక్కడ ప్రజానికంలో ఒకటే ఇవ్వడం తప్పు కాదు, కానీ ఈ రాష్ట్రంలో కొండగట్టు లాంటి బస్ యాక్సిడెంట్ జరిగి 67 మంది చనిపోతే ఒక రూపాయి అని ముఖ్యమంత్రి, నిత్యం పదుల సంఖ్యలో యాక్సిడెంట్ రూపంలో చనిపోతున్నటువంటి వాళ్ళ కుటుంబాలని ఆదుకోని ముఖ్యమంత్రి, ఇక్కడ అప్పుల భారం పెరిగిపోయి మొత్తం కుటుంబాల కుటుంబాలే ఆత్మహత్య చేసుకున్నటువంటి ఈ కుటుంబాలు పలకరించేటువంటి సోయి లేక ఇవాళ అక్కడ ఇచ్చేదాన్ని యావత్ తెలంగాణ ప్రజలకంతా కూడా అసహించుకుంటున్నారు. ఈయనకైనా మనం ఓట్లు వేసింది, ఈయనైనా మన ముఖ్యమంత్రి అని చెప్పి అసహించుకునే పరిస్థితి వచ్చింది. ఇలా ఈ గడ్డ మీద తెలంగాణ ప్రజలందరూ కూడా ఒకటే అనుకుంటున్నారు, బుద్ధి తక్కువ కేసీఆర్కు ఓట్లు వేసినాం, కుర్చీ మీద కూర్చోబెడితే మనల్ని దోసుకుంటున్నాడు అనేటువంటి పద్ధతి. ఇవాళ సైకిల్ మోటార్ వేసుకొని బయటికి పోయినా వందల రూపాయల ఫైన్ రూపాయలు వసూలు చేస్తున్నారు, ఆటోల మీద ఫైన్లు వేస్తున్నారు, టాక్సీ కార్ల మీద ఫైన్లు వేస్తున్నారు. ఒక్క మాట చెప్పాలంటే మనిషి ఎలా భయపడిపోయే పరిస్థితి దాపురించింది. 37,000 కోట్ల రూపాయల మద్యం తాగిపిచ్చి ప్రజల దగ్గర నుంచి డబ్బులు గుంజుకోవడం సరిపోక లేదా మద్యం ధర కూడా పెంచి, చీప్ లిక్కర్ ధర కూడా పెంచి ఇలాంటి వాళ్ళ ప్రజలు మభ్యపెడుతున్నటువంటి ముఖ్యమంత్రి సైకిల్ మోటార్ ట్యాక్సీలు పెంచిండు, కార్ల ట్యాక్సీలు పెంచిండు, కరెంటు ఛార్జీలు పెంచిండు, మద్యం సీసాల మీద ధరలు పెంచిండు, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ మీద ధరలు పెంచిండు. ఒక్క మాట చెప్పాలంటే 20-25 వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపి ఇవాళ ప్రజల్ని అప్పులపాలు చేసేటువంటి దుర్మార్గ పరిస్థితి దాపురించింది. ఇవాళ కూరగాయలు అమ్ముకునే తల్లి కావచ్చు, ఇవాళ ఆటో నడిపేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ ఇంట్లో పుట్టపోయే బిడ్డ మీద కూడా 1,25,000 రూపాయల అప్పుతో పుట్టే పరిస్థితి. ఒక్క మాట చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చి తాకట్టు పెట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ముఖ్యమంత్రిని రాబోయే ఎన్నికల్లో గద్దె దించాలని, ఈ ముఖ్యమంత్రిని ఆ పార్టీని పాత తెలంగాణ ప్రజానీకం కేసీఆర్ గారికి అధికారాన్ని ఇక్కడి ప్రాంత ప్రజానీకాన్ని మర్చిపోతారు. ఇక్కడి ప్రాంత గురించి కానీ బాధల గురించి కానీ పట్టించుకోకుండా ఎక్కడో ఇతర రాష్ట్రాలలో, పంజాబ్ రాష్ట్రంలో చనిపోయిన రైతుల గురించి అని, ఇంకెక్కడో చనిపోయిన వాళ్ళ గురించి అని చెప్పి ఇక్కడ సొమ్మును తీసుకుపోయి అక్కడ చెక్కుల రూపంలో ఇస్తూ ఉంటే ఇక్కడ ప్రజానికంలో ఒకటే ఇవ్వడం తప్పు కాదు, కానీ ఈ రాష్ట్రంలో కొండగట్టు లాంటి బస్ యాక్సిడెంట్ జరిగి 67 మంది చనిపోతే ఒక రూపాయి అని ముఖ్యమంత్రి, నిత్యం పదుల సంఖ్యలో యాక్సిడెంట్ రూపంలో చనిపోతున్నటువంటి వాళ్ళ కుటుంబాలని ఆదుకోని ముఖ్యమంత్రి, ఇక్కడ అప్పుల భారం పెరిగిపోయి మొత్తం కుటుంబాల కుటుంబాలే ఆత్మహత్య చేసుకున్నటువంటి ఈ కుటుంబాలు పలకరించేటువంటి సోయి లేక ఇవాళ అక్కడ ఇచ్చేదాన్ని యావత్ తెలంగాణ ప్రజలకంతా కూడా అసహించుకుంటున్నారు. దీనికైనా మనం ఓట్లు వేసింది, దీనినైనా మన ముఖ్యమంత్రి అని చెప్పి అసహించుకునే పరిస్థితి వచ్చింది. ఇలా ఈ గడ్డ మీద తెలంగాణ ప్రజలందరూ కూడా ఒకటే అనుకుంటున్నారు, బుద్ధి తక్కువ కేసీఆర్కు ఓట్లు వేసినాం, కుర్చీ మీద కూర్చోబెడితే మనల్ని దోసుకుంటున్నాడు అనేటువంటి పద్ధతి. ఇవాళ సైకిల్ మోటార్ వేసుకొని బయటికి పోయినా వందల రూపాయల ఫైన్ రూపాయలు వసూలు చేస్తున్నారు, ఆటోల మీద ఫైన్లు వేస్తున్నారు, ట్యాక్సీ కార్ల మీద ఫైన్లు వేస్తున్నారు. ఒక్క మాట చెప్పాలంటే మనిషి ఎలా భయపడిపోయే పరిస్థితి దాపురించింది. 37,000 కోట్ల రూపాయల మద్యం తాగిపిచ్చి ప్రజల దగ్గర నుంచి వెళ్ళి డబ్బులు గుంజుకోవడం సరిపోక లేదా మద్యం ధర కూడా పెంచి, చీప్ లిక్కర్ ధర కూడా పెంచి ఇలాంటి వాళ్ళ ప్రజలు మభ్యపెడుతున్న ముఖ్యమంత్రి సైకిల్ మోటార్ ట్యాక్సీలు పెంచిండు, కార్ల ట్యాక్సీలు పెంచిండు, కరెంటు ఛార్జీలు పెంచిండు, మద్యం సీసాల మీద ధరలు పెంచిండు, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ మీద ధరలు పెంచిండు. ఒక్క మాట చెప్పాలంటే 20-25 వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపి ఇవాళ ప్రజల్ని అప్పుల పాలు చేసేటువంటి దుర్మార్గ పరిస్థితి దాపురించింది. ఇవాళ కూరగాయలు అమ్ముకునే తల్లి కావచ్చు, ఇవాళ ఆటో నడిపేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ ఇంట్లో పుట్టబోయే బిడ్డ మీద కూడా 1,25,000 రూపాయల అప్పుతో పుట్టే పరిస్థితి. ఒక్క మాట చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చి తాకట్టు పెట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ముఖ్యమంత్రిని రాబోయే ఎన్నికల్లో గద్దె దించాలని, ఈ ముఖ్యమంత్రిని ఆ పార్టీని పాత
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.